సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆటో యూనియన్ చలివేంద్రం ప్రారంభించారు. నెల్లూరు నగరంలోని స్థానిక మద్రాస్ బస్టాండ్ సమీపంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రక్కన ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సురేష్ నాయుడు, దిలీప్, నానిల సహకారంతో ముఖ్య అతిథిగా మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు, పల్లాల సునీత చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి దృష్ట్యా ప్రయాణికులకు సౌకర్యం కొరకు చలివేంద్రాన్ని ప్రారంభించినట్టు తెలిపారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి యువతను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది మురళీకృష్ణ, శ్రీనివాసులు, సురేష్, రమణయ్య, వెంకటేశ్వర్లు, చంటి తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు చాలా సంతోషకరం. మార్కెట్ దగ్గర మన ఆటో స్టాండ్ యువకులు ఈరోజు ఎండాకాలం ఉద్దేశించుకొని వాళ్ళు చలివేంద్ర ఈరోజు ఏర్పాటు చేశారు. మన సురేష్ నాయుడు గారు సహకారంతో, అదేవిధంగా మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాజమాన్యం సహకారంతో మన ఆటో స్టాండు పిల్లలు ఈరోజు చాలా గొప్ప పని చేశారు. మజ్జిగ చలివేంద్ర పెట్టారు ఈరోజు. ఇది కంటిన్యూగా ఈ వేసవి కాలాన్ని ఉద్దేశించుకొని ఇక్కడ మన పిల్లలు సురేష్ ప్రెసిడెంట్ సురేష్, కాకులూరు శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, రమణన్న, వీళ్ళందరూ కూడా వీళ్ళు బ్యాచ్ మొత్తం చంటి మొత్తం వీళ్ళందరూ కూడా ఆటోలో నాని ఆటోలో ఇక్కడ ఉండే ఆటో స్టాండు సభ్యులు మొత్తం కూడా అందరూ తలా ఒక చెయ్యేసి ఈరోజు గొప్ప పని చేశారు. వాళ్ళందరికీ మా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఇది చాలా నడిబొడ్డు సెంటరు, ఇక్కడ మార్కెట్ దగ్గర ఉంది, ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఇక్కడ చలివేంద్ర పెడితే ఎంతో మంది పేదవాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు. వాళ్ళు మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ చలివేంద్రం ఓపెన్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. పేరు పేరున ఇక్కడ స్టాండ్ లో ఉండే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నా పేరు శ్రీరామ్ మురళీకృష్ణ అండి. నా పేరు శ్రీరామ్ మురళీకృష్ణ, జిల్లా కోర్టు న్యాయవాదిని, మన ఎంఆర్పిఎస్ కి లీగల్ అడ్వైజర్ని. ఈరోజు మన MRPS సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మరియు మద్రాస్ బస్టాండ్ ఆవరణలో ఉన్నటువంటి ఈ ఆటో స్టాండ్ ప్రెసిడెంట్ వాళ్ళ సభ్యులందరూ కలిసి ఒక చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగిందండి. ఇది ప్రజల్ని ఉద్దేశించుకొని ఒక మంచి పరిణామంగా నేను చెప్తున్నాను. ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ డిహైడ్రేట్ అయిపోతారు. ఈ డిహైడ్రేట్ అయిపోయే పరిస్థితుల్లో ఇట్ట ఎన్నో పాయింట్లు పెట్టడం మంచిది. అట్లానే ఈ పాయింట్ పెట్టినటువంటి, దీనికి సహకరించినటువంటి అందరూ కూడా వాళ్ళు దేవుడి చల్లని దీవెనలు, ప్రజల యొక్క దీవెనలు పొందుతారని, ఇటువంటి అన్ని అందరూ ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని ఇటువంటి చలివేంద్రాలు అన్నిటిని నేను ఇది సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Naidu, BJP కార్మిక సెల్లు nellore జిల్లా అధ్యక్షుడిని. మా నాయకుడైన సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారిని పిలవాలని పోతే అతను వేరే మీటింగ్లో ఉండటం వల్ల రాలేకపోయాడు. అందువల్ల మేమే మిగతా నాయకులందరినీ పిలుచుకొని మా చేతులారా మేము చేయాలని చేస్తున్నాము. మాకు ఎంతో సహాయంగా ఈ సౌత్ ఇండియా మాల్ వాళ్ళు ఎంతో ఆదరించి సంతోష పెడుతున్నారు. మాకు అడిగింది కోరుకుని ఇస్తున్నారు. చాలేనా?